మీమాంస.
ఎలా ఉందండి chandrababu నాయుడు గారు వచ్చి సుమారుగా ఒక తొమ్మిది నెలలు అయితే అవుతుంది కదా, ప్రభుత్వం ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
బాగానే ఉంది ఇప్పటి వరకు, ఏం పర్లేదు.
ఉమ్. వస్తున్నాయా పెన్షన్ వస్తున్నాయా?
పింఛను వస్తుంది.
ఉమ్, ఎంత ఇస్తున్నారు?
ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు ఇస్తున్నారు. మరి టైం టు టైం ఇస్తున్నారా, ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
నేను టైంకే ఇస్తున్నారు.
టైంకే ఇస్తున్నారు. అంటే చాలా వరకు చెప్తున్నారు కదండి, ఈయన వచ్చిన తర్వాత ఫింక్షన్లు అనేవి తొలగిస్తున్నారు అనేసి మాట్లాడుతున్నారు, నిజమేనంటారు అదంతా?
ఏ ఇక్కడేం తొలగలేదే, అందరికీ వస్తూనే ఉన్నాయి మరి.
ఉమ్. అందరికి వస్తూనే ఉన్నాయి. మరి కొంతమంది మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, ఈయన వచ్చిన తర్వాత ఫింక్షన్ నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఫింక్షన్ కొంతమందికే ఇస్తున్నారు అనేసి మాట్లాడుతున్నారు.
ఇక్కడే ఎవరికి బాగోలేదు ఇంతవరకు, మరి మొత్తానికి వస్తూనే ఉన్నాయి.
ఉమ్. ఓకే. మరి ఇంతకుముందు మనకు వాలంటీర్లు ఉండేవాళ్ళు ఫింక్షన్ ఇవ్వడానికి, ఇప్పుడు ఎవరు వచ్చేస్తున్నారు మనకు ఫింక్షన్?
ఇప్పుడు ఆఫీసులో వాళ్ళు వచ్చి వాళ్ళే ఇస్తారు, ప్రభుత్వం ఉద్యోగస్తులే ఇస్తారు.
ఎవరు? ఉద్యోగస్తులే ఇస్తున్నారు. ఓకే. మరి గత ఐదేళ్ళు ఏ విధంగా కొనసాగింది జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన గత ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా కొనసాగిందంటారు?
ఏ విధంగా ఉందిలే, ఇప్పుడు కూడా పర్లేదు, అప్పుడు మీద ఇప్పుడే నయం అనుకో.
ఆ.
ఇంకా
ఆ. అంటే జగన్ ఉన్నప్పుడు కూడా మంచిగా చేశాడంటారా?
ఏం మంచిలే, ఈయన వచ్చినాక కొంచెం డెవలప్ చేశాడు కదా, పింఛన్లు అవి పెంచి ముసలోళ్ళకి కొంచెం బాగా లైన్గా చేశాడు.
ఆ. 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 అంటే మరి జగన్ ఉన్నప్పుడే పథకాలు అనేవి వచ్చాయి, ఈయన వచ్చిన తర్వాత పథకాలు ఏమి రావట్లేదు అంటున్నారు, నిజమేనంటారా?
ఏ పథకాలు?
ఆ, అమ్మ ఒడి అని వచ్చింది, రైతు భరోసా అని వచ్చింది.
రైతు భరోసా వేస్తానంటుండగా రేపు మే నెలలోనూ ఏమో వేస్తానంటుండు కదా.
ఆ. ఆ. అంటే జగన్ గారేమో పదమూడు వేల ఐదు వందలు అన్నారు.
నేనేమో మరి ఇరవై వేలు ఇరవై వేలు వేస్తానంటుండు కదా, కేంద్రం ఆరు వేలను నేను పద్నాలుగు వేలు వేస్తానని చెప్తుండు కదా.
ఉమ్. ఉమ్. సాధ్యమయ్యే పనులేనంటారా? జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు వేయడానికి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారనేసి అన్నారు. ఈయన ఏకంగా ఇరవై వేలు అంటున్నాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు అంటున్నాడు, చాలా అంటున్నాడు కదా.
పదిహేను వేస్తానంటుండు కదా,
ఉమ్. చేస్తారన్న నమ్మకం మీకుందా?
వేస్తాడు మరి.
ఉమ్. ఇక ఉచిత బస్సు సంగతి ఏంటంటారు బాబాయ్ గారు? ఫ్రీ బస్ చెప్పారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని, దాని పరిస్థితి ఏంటంటే?
అది కూడా అవును అమలు పరుస్తానంటుండగా చెప్తుండగా.
ఇంకెప్పుడు అవుతుందో తెలియదు అంటారు, టైం పట్టొచ్చా?
టైం అంటే కొంత పెద్ద టైం కూడా పడుతుంది.
ఆ. ఉమ్.
మే నెలలో ఏమో అమలు పరుస్తానని చెప్తుండగా మొన్న కూడా అక్కడ మీటింగ్ పెట్టాడు కదా.
ఉమ్. అవునవును, చెప్పారు చెప్పారు. ఓకే. అంటే మరి చాలా వరకు కూడా ఇప్పుడు గతంలో పరిపాలించిన ఐదు సంవత్సరాలు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరుకి ఇప్పుడున్న నారా chandrababu నాయుడు గారి పరిపాలనా తీరుకి వ్యత్యాసం ఏంటంటారు?
చేస్తానంటే ఇక్కడ చెప్పింది అమలు పరుస్తుండు, పర్లేదు.
ఉమ్. ఓకే. ఆయనైతే అమలు పరచలేకపోయాడు.
ఆయన ఏం అమలు పరిచాడు?
ఉమ్, అదేలేండి. Okay, thank you.